అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకి సంబంధించి రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలు. 13 రకాల అలవెన్స్లు 25%కి పెంపు, కొత్త అలవెన్స్ల లిస్టు, భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు గుడ్ న్యూస్. 13 రకాల అలవెన్స్లు 25%కి పెంపు. సో ఇటీవలే కేంద్ర ప్రభుత్వం తమ ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్ను 4% పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగుల డిఏ 50%కి అయితే చేరుకుంది. దీంతోపాటు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు కూడా డిఆర్ఎస్ రిలీఫ్ను 4%కి పెంచడంతో అది 50%కి పెరిగింది. సో దీంతో డిఏ డిఆర్లు ఈ ఏడాది జనవరి 1 నుంచి కేంద్రం అమల్లోకి తెచ్చింది. డిఏ డిఆర్లు 50%కి పెరగడంతో పాటు ఉద్యోగులకు అందించే 13 రకాల కొన్ని అలవెన్సులు, ప్రయోజనాలు వంటివి పెరగాలని, 20% మేర పెరగాల్సి ఉందని పలు నివేదికలు వెల్లడించాయి. అయితే ఈ మేరకు జూలై 4న సిబ్బంది శిక్షణ వ్యవహారాల విభాగం ఒక సర్క్యులర్ను కూడా జారీ చేయడం జరిగింది. గతంలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ జారీ చేసిన ఉత్తర్వులపై దృష్టి సారించామని, డిఆర్ఎస్ అలవెన్స్ 4% పెరగడంతో 50%కి చేరుకుందని సర్క్యులర్లో పేర్కొంది. ఇక 2024 జనవరి 1 నుంచి ఇది అమల్లోకి అయితే వచ్చిందని, దాని ప్రకారంగా అలవెన్స్ల చెల్లింపులు ప్రస్తుతం ఉన్న ధరల కంటే 25% పెంచిన రేట్లలో చెల్లించవచ్చునని సిబ్బంది శిక్షణ వ్యవహారాల విభాగం సర్క్యులర్లో పేర్కొంది. అయితే డిఏ 50%కి చేరిన సందర్భంగా 25% పెరగనున్న అలవెన్స్లలో రవాణా భత్యం, కన్వేయన్స్ అలవెన్స్, వికలాంగ మహిళలకు ప్రత్యేక భత్యం, అలాగే పిల్లల విద్యా భత్యం, హౌస్ రెంట్ అలవెన్స్, ఇలా మొత్తం 13 రకాల అలవెన్స్లు అయితే ఉన్నాయండి. ఇక వికలాంగ మహిళా ఉద్యోగులకు చిన్న పిల్లలు, వికలాంగ పిల్లలు ఉంటే వారికి అదనపు ప్రయోజనాలు కల్పించేందుకు కేంద్రం స్పెషల్ అలవెన్స్ను కూడా అందిస్తుంది. ఇందులో భాగంగా నెలకు 3000 వరకు ప్రత్యేక అలవెన్స్ను చెల్లిస్తుంది కేంద్రం. అలాగే పిల్లలకు 2 ఏళ్ల వయసు వచ్చే వరకు ఈ ప్రత్యేక అలవెన్స్ను చెల్లిస్తారు. ఈ అలవెన్స్ ఇప్పుడు 20%కి పెరగనుంది. దీంతో వికలాంగ మహిళా ఉద్యోగులకు మరింత ప్రయోజనం చేకూరనుంది. అలానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఇద్దరు పిల్లలకు హాస్టల్ ఫీజు మీద సబ్సిడీ అందిస్తుంది కేంద్రం. నెలకు 6,750 రూపాయల వరకు చెల్లిస్తుంది. ఒకవేళ పిల్లలు దివ్యాంగులైతే కనుక దానికి రెండింతలు ఉంటుంది, అంటే నెలకు 4,500 వరకు ఉంటుంది. అయితే ఈ చైల్డ్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ఇప్పుడు 20%కి పెరిగింది. అలానే ఉద్యోగులకు ఇచ్చే హౌస్ రెంట్ అలవెన్స్ కూడా 20%కి పెరిగింది. దీంతోపాటు ఫుడ్ ఛార్జీలు, సొంత కారు లేదా ట్యాక్సీ ఉంటే వాటికి అయ్యే ఖర్చులు, సిటీ లోపల రవాణా ఛార్జీలు, డైలీ అలవెన్స్లు, హాస్టల్ అకామిడేషన్, డ్రెస్ అలవెన్స్లు, డిప్యూటేషన్ డ్యూటీ అలవెన్స్లు, స్ప్లిట్ డ్యూటీ అలవెన్స్లు వంటివి కూడా 25%కి అయితే పెరగనున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.